హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారనంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ కూడా ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఆల్సో ఇన్ఫర్మేటివ్ వీడియో కూడానండి. ముందు మనకి మార్నింగ్ లేవగానే మన చుట్టూ బాగుండాలి, పాజిటివ్ వైబ్రేషన్స్ కావాలి అనిపిస్తే కనుక డెఫినెట్గా చుట్టూ ఉన్నది నీట్గా ఉండడానికి, శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాం కదా. అలా చేస్తూ చేస్తూ ఎంత టైం అయిపోతుందో కూడా తెలియకుండా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మా ఊర్లో దేవుడు అది శుభ్రం చేసి దీపం పెట్టి చాలా రోజులైందనమాట. బాగా డస్టీగా ఉందని చెప్పి మార్నింగ్ మార్నింగే ఇల్లు తుడుచుకొచ్చి ఇవి పనులు అయితే చేస్తున్నానండి. మేము ఇక్కడ లేకపోవడంలో తలుపులు వేసేసి ఉన్నా కూడా ఏదో రకంగా డస్ట్ అనేది లోపలికి వచ్చేసి షెల్ఫ్స్ నిండా, కబోర్డ్స్ నిండా, సోఫా సెట్స్ అన్నిటిపైన కూడా చాలా అంటే చాలా డస్టీగా ఉందండి. ఇవి పని చేయాలంటే కనీసం ఒక వారం రోజులు ఇంటి పని మీదే ఉంటే కంప్లీట్గా క్లియర్గా అవుతుందేమో అని అనిపించింది. బట్ ఇక్కడికి పర్మనెంట్గా వచ్చేసేటప్పుడు చేసుకుంటే కాస్త శ్రమ కలిసి వస్తుంది, వచ్చేటప్పటికి ఇల్లు కూడా నీట్గా ఉంటుందని చెప్పేసి పై పైన మాత్రమే చేస్తున్నాను. దేవుడి ఫోటోలకు బొట్టు పెట్టడం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు, అందరూ ఒకేలా చేయరు. బట్ అంటే కొందరు వారానికి ఒక రోజు చేస్తే, కొందరు వారంలో రెండు మూడు రోజులు, లేదంటే నెలకు ఒకసారి అలా చేస్తూ ఉంటారు. ఆ దేవుడికి బొట్టు పెట్టడంలో కూడా ఒక్కొక్క వేలునే యూజ్ చేయాలని శాస్త్రం ఉందంటండి. నిజంగా ఇప్పటివరకు నాకైతే తెలియదు. నేను ఈ పని చేస్తుంటే మధ్యలో మా ఫ్రెండ్ కాల్ చేసింది. అలా చేస్తున్నప్పుడు ఏం చేస్తున్నావు అంటే, ఇలా దేవుడికి బొట్లు పెడుతున్నాను అంటే, భగవంతుడికి ఏదైనా పని చేసేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ చూపుడు వేలు వాడకూడదు అని అంటారు కదా, అది నార్మల్గా అహంకారానికి ప్రతిరూపం కాబట్టి వాడకూడదు అని అంటారని నాకు కూడా ఐడియా ఉంది. దేవుడి ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుని వాడుకోవాలంట. మనకి మనం బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలితో బొట్టు పెట్టుకోవాలంట. అలా కాకుండా ఎదుటి వాళ్ళు ఎవరికైనా వచ్చినప్పుడు మనం కుంకుమ ఇస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలంట. అలా కాకుండా ఉంగరం వేలుతో కానీ మధ్య వేలుతో కానీ పెడితే వారి కర్మలను మనం తీసుకున్నట్లు అని చెప్పేసి శాస్త్రంలో ఉందని చెప్పింది. మనిషి పుట్టాక ఏదో ఒక తప్పు, ఏదో ఒక పొరపాటు జరుగుతూనే ఉంటుంది, చేస్తూనే ఉంటాం. అది తెలిసి చేసినా తెలియక చేసినా ఖచ్చితంగా కర్మ అనుభవించి తీరాల్సిందే. నేనేం మిమ్మల్ని బెదిరించట్లేదండోయ్. నార్మల్గా మనం తెలిసి చేసిన పొరపాటే, తెలియక చేసిన పొరపాటేగా. ఆ పొరపాటుకు సంబంధించినటువంటి ఆ చిట్టా లెక్క ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం తీర్చుకునే వెళ్ళాలి. ఇవాళ మార్నింగ్ టిఫిన్లోకి పూరి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో హోల్సేల్ ప్రైసెస్లో, రీటైల్ ప్రైసెస్లో కూడా మనకి రెండు రకాలుగానే దొరికే dress materials చూపించబోతున్నానండి. అఫ్కోర్స్ రెడీమేడ్ dresses కూడా ఉన్నాయి, బట్ ఓన్లీ కాటన్లోనే ఉన్నాయి. మనకి dress materials అయితే cotton, synthetic, georgette, organza, Chanderi ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లోను విత్ మీరు నమ్మలేని ప్రైసెస్లో ఉన్నాయండి. ఎందుకంటే మనం బయట మార్కెట్లో చూస్తూ ఉంటాం కదా dress materials కానీ dresses కానీ ఎలా ఉంటాయి కాస్ట్లు అనేవి. వాటితో కంపేర్ చేసినప్పుడు చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అయితే అనిపించింది నాకు. పైగా భాను టెక్స్టైల్స్లో మనకి dress materials ఉంటాయో చూపించనని మనకి సబ్స్క్రైబర్స్ కొందరు కోరారు. వాళ్ళ కోరిక మేరకు ఇవాళ వీడియో.
మేడం గారు మన దగ్గర సారీస్ తో పాటు నైటీలు ఎలాగున్నాయి అలా dress materials కూడా ఉంటాయి.
చూపించండి.
డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర, చాలా వెరైటీ ఉంటది. అందులో హ్యాండ్ మేడ్ ఎక్కువ అమ్ముతామండి మేము. హ్యాండ్ మేడ్ మీకు ఒక ఐటమ్ చూపెడతాను చూడండి.
ఓకే.
ఇది బాటిక్స్ అండి. ఈ ఐటమ్ బాటిక్, బాటిక్ దానికి ఇది టాప్ అండి, బాటమ్ ప్లెయిన్, దుపట్టా దుపట్టా మొత్తం కాటన్ అండి, pure cotton, hundred percent pure cotton అండి.
ఓకే. బాటమ్. మిక్స్డ్ వచ్చింది.
కొద్ది కూడా మనకు రంగు షేడ్లు అవ్వండి దీంట్లో దేంట్లోనే కూడా.
ఓకే,
అదే విధంగా మనకి ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి,
కాటన్ లోనే కాదండి, బాతిక్ లోనే కాదు, సింథటిక్ లో కాదు, దేంట్లో అయినా కలర్ ఫేడ్ అవ్వడం అనేది అసలు సమస్య లేదన్నమాట, ఛాన్స్ లేదు.
చాలా చాలా డస్టీ చార్ట్
వావ్, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, మంచి అఫీషియల్ కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంటదమ్మా మేడం గారు. సేమ్ ఇది వచ్చి మనకి ఆరు వందల తొంభై రూపాయలు, ఏడు వందల యాభై రూపాయలు అలా ఉంటుందమ్మా.
సరే, ఈ dress materials కాస్ట్ ఎలాగండి? ఆరు వందల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. ఇవన్నీ కూడా pure cotton fabric మనకి చూడండి.
pure cotton అండి. ఇది చూడండి, ఇది అసలు కాటన్ ఫీల్ చూడండి అమ్మా. ఇది ఇది మనకు వచ్చి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందమ్మా.
Okay, seven seventy five.
soft Cotton Kalanjali print అంటాం మేము దీన్ని.
ఓకే,
దీనికి దుపట్టా కూడా కాటన్ వస్తుంది. బాటమ్ ఇది హెవీ వస్తుందమ్మా, చాలా హెవీ వస్తుంది.
అంటే ఒకటి రెండు వాష్ల తర్వాత ఇంకా చిక్క దగ్గర పోతుంది తప్ప పోగు దూరం అవ్వదండి, ఇవి తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్.
అవదు అసలు మీకు షింక్ అవటం, రంగులు పోవటం అటువంటిది ఉండదు. రకరకాల ప్యాటర్న్స్ వస్తాయి. దామన్ ప్యాటర్న్, నెక్ మోడల్, ఇది ఫుల్లీ డిజైన్ అండి.
ఓకే ఓకే
ఈ దుపట్టా కూడా మనకి చాలా పెద్దది వస్తుందమ్మా.
ఓకే మనకి
దుపట్టా సైజ్ కూడా రెండున్నర మీటర్లు పక్కా వస్తుంది, రెండు మీటర్ల టాప్ వస్తుంది.
డ్రెస్ ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నా దుపట్టా అందం లేకపోతే కుదరదండి. ఎందుకంటే దుపట్టా మనకి టూ మీటర్స్ కూడా కంప్లీట్ గా రావట్లేదు సార్ బయట ఎక్కడైనా సరే.
అవునండి అవునండి అవునమ్మా. నేను నేనే మా ఇంట్లో చూశాను కదా, నేను బయట కొన్నాను, నాకు చాలా బాధ చాలా బాధ కలిగింది. ఏంటి ఇన్ని డబ్బులు ఎట్టు కొన్నాను అంటే వర్క్ గురించి తెలియటం వల్లేమో చాలా ఫీల్ అయ్యాను నేను. ఈ రేటుకి ఈ ఐటమ్ అంటే ఎక్స్ట్రాడినరీ వెరైటీ తల్లి.
అంతే కదండి.
ఇందులో చాలా మోడల్స్ ఉంటాయండి, బ్లాక్ ప్రింట్ లో కలర్ కాంబినేషన్స్
మీకు ప్రతి దాంట్లోనూ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. మనకి కాటన్ శారీస్ ఇక్కడ ఎంత హ్యూజ్ గా దొరుకుతాయో ఇది వస్తుంది
చాలా వెరైటీ డిఫరెంట్ గా ఉంటదండి. దీంట్లో చూడండి అమ్మా, మిర్రర్ వర్క్ ఇది, ఇది జార్జెట్ అండి.
మనకి. డ్రెస్ dress materials అనేసరికి ఓన్లీ కాటన్ కాదండి, ఇక్కడ జార్జెట్ లోను ఆర్గంజాలోను different different types of all types of fabrics లో కూడా మనకి ఇక్కడ dress materials అనేవి దొరుకుతాయి.
ఇది ఇది విత్ లైనింగ్ వస్తుంది మేడం గారు, with Lining వస్తుంది.
Okay, with lining.
ఇది వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుందమ్మా
ఇవన్నీ చూసి కంగారు పడకండి, అడుగున ఉన్న మైకా కవర్ లో లోపలికి నుంచి బయటకు కనిపిస్తుంది అనమాట. దీని మీద మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్, చాలా ఫాలింగ్ మెటీరియల్ ఉంది.
దుపట్టా. ఇది
ఓకే, ఇది టాప్ అండి, ఇది టాప్, బాటమ్ వచ్చేసి కాటన్ వచ్చింది.
టాప్ అండి, బాటమ్ dupatta విత్ లైనింగ్ మేడం గారు. ఇది ఇది విత్ లైనింగ్.
ఓకే, వావ్, అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సరే, మనకి అంటే ఏ ఏ ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయండి డ్రెస్ మెటీరియల్స్?
మా సూపర్ నెట్ లో ఉంటాయండి, జార్జెట్ లో చేస్తాను, సింథటిక్ లో చేస్తాను, కాటన్ మీద చేస్తాను. కాటన్ మీద ఎక్కువ దృష్టి పెడతాం మేడం గారు. అఫీషియల్స్ వాళ్ళందరికీ కూడా కాటన్ కొద్దిగా మనకి అక్కడ జాబ్ హోల్డర్స్ వాళ్ళు ఉన్నారంటే ఇవి చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటది.
వావ్,
ఇది సెల్ఫ్ చెక్ అంటారమ్మా.
అబ్బా,
ఇది మనకి డిజైన్ సెల్ఫ్ అంటది, మీకు క్రాస్ కట్ అవును, కాటన్ లో జకాడ్ అమ్మా ఇది.
జకార్డ్ వచ్చినట్టు వచ్చిందండి. కాటన్ అండి ఫ్యాబ్రిక్ ఇది.
ఇది ఫ్యాబ్రిక్ కాటన్ అమ్మా.
ఓకే, మనకి కాటన్ ఫ్యాబ్రిక్ మీద కలంకారీ ప్రింట్ సెల్ఫ్ జకార్డ్ తోటి చూడండి ఎంత అఫీషియల్ గా ఉందో.
తొమ్మిది వందల తొంభై రూపాయలు తల్లి ఇది, పదకొండు వందలు తొమ్మిది వందల తొంభై నైన్ నైన్టీ
ఓకే, పదకొండు వందల రూపాయలు పడుతుందండి. మనకి డిస్కౌంట్ లో నైన్ నైన్టీ నైన్ కి వస్తుంది.
పడుతుంది.
చున్నీ చూడండి, మనకి ప్యూర్ జార్జెట్ దుపట్టా వస్తుంది.
జార్జెట్ పెద్దది వస్తుంది మేడం గారు, దుపట్టా కూడా చాలా పెద్దది వస్తుందండి.
ఓకే, ఓకే, టూ మీటర్స్ దాటే ఉన్నాయండి ప్రతిదీ కూడా మనకి. టూ టూ అండ్ అసలు రెండు ఉంటేనే చాలా అనుకునేలా ఉన్నాయి సార్ బయట, బట్ రెండున్నర కూడా మనకి దొరుకుతుంది.
టూ అండ్ హాఫ్ అండి, రెండున్నర పక్క. చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ఇదంతా కూడా టై అండ్ అండి, hand made block print
okay okay sir, ఇవి కూడా మన మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గరేనా?
మందేనండి. ఇది ఇది వచ్చి చాలా హెవీ వస్తుందండి మీకు.
ఓకే
బాటమ్ చాలా హెవీ వస్తుందండి.
ఓకే
టాప్ కానీ బాటమ్ కానీ చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. ఇందులో వెరైటీలు ఉన్నాయి.
మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయినా సరే సింథటిక్ లో మనకి దుపట్టా వచ్చేస్తుందండి. అఫీషియల్ లుక్ ఆటోమేటిక్ గా వస్తుంది.
ఇది కాటన్ బేస్ అండి. ఇది కాటన్ బేస్ లో మనకి డ్రెస్ మెటీరియల్ మీరు ఒక్కసారి చూడండి అమ్మా,
ఓకే ఓకే మనకి చూడండి కాటన్ శారీ స్టైల్లోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో కాటన్ ఉంది.
క్వాలిటీ చూడండి ఒక్కసారి, క్వాలిటీ ఫీల్ పట్టుకు చూడండి.
చాలా క్లా క్లాత్ చాలా దళసరిగా ఉంది సార్.
చాలా దలసరి, చాలా మెత్తగా ఉంటుందండి.
మెయిన్ మందికి ఎక్కువ ఉంటాయండి ఇవి ఇలాంటివి.
చాలా బాగుంటదమ్మా.
చివరి వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్స్ తోనే వర్క్ అనేది వచ్చింది. మిషన్ ఎంబ్రాయిడరీ చాలా నీట్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ నైన్టీ ఫోర్ ఉంది. మనకి ఎంత పడుతుంది సార్ ఇది?
పదకొండు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుందమ్మా, పడుతుందండి.
లెవెన్ ఎయిటీ ఫైవ్.
ఇది చాలా బాగుంటదమ్మా.
ఇదిగో చూడండి, ఇది వచ్చేసి టాప్, ఇది బాటమ్, దుపట్టా వచ్చేసి మనకి సింథటిక్ వచ్చింది.
బాటమ్
మళ్ళీ
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్. అలాగే మంగళగిరిలో కూడా ఉందండి.
మంగళగిరి ఉన్నాయా? మంగళగిరి dress materials ముందే చూపించాలి సార్ మాకు.
మంగళగిరిలో ప్యాచ్ అండి ఇది. ఇది ఇది బ్లాక్ వర్క్ అండి. దాని మీద మళ్ళీ కడీ ప్రింట్. ఇది ఇది ప్రింట్ అండి.
ఓకే
ఇది ఇది అటాచ్ చేసాం మంగళగిరికి, మంగళగిరి క్లాత్ అటాచ్ చేసి దాని మీద మళ్ళీ బ్లాక్ ప్రింట్ చేసామండి కడి.
ఓకే రెడీ.
ఇది ఫుల్ గ్యారంటీ అమ్మా.
ఓకే, అటాచ్ వచ్చేసింది. పైన మళ్ళీ ఇలా ఆప్లిక్ వర్క్ ఎలా అయితే వస్తుందో మనకి ఓవరాల్ గా లుక్ అయితే అలా ఉందండి.
అలా వస్తుందండి, చాలా బాగుంటది ఐటమ్. ఇది వచ్చి దుపట్టా, దుపట్టా కూడా వర్క్ ఎలా ఉంటుందండి ప్రింట్. ఇదంతా కూడా ప్రింట్ అండి, ప్యాచ్ వర్క్ లాగా ఉంటది మీకు, ప్యాచ్ వర్క్ లాగా ఉంటుందండి.
ఓకే, చూడడానికి మాత్రం ప్యాచ్ వర్క్ లా ఉంది, ప్రింట్ అని తెలియట్లేదండి అసలు.
ఇది ఇది బాటమ్ అండి, ఇది టాప్.
మనకి టాప్ టాప్ బాటమ్ అలాగే దుపట్టా చాలా హెవీగా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. Main cotton dress materials comfort గా ఉంటాయి కానీ మన్నమని అనుకుంటాం కదా రెగ్యులర్ గా, బట్ ఇక్కడ తీసుకునే dress materials అయితే ఖచ్చితంగా మన్నుతాయండి. కలర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటాయి.
ఇది ఒకటి చూడండి అమ్మా, మంగళగిరి ఎక్కత్తు మీద మనం స్క్రీన్ ప్రింట్ లా చేయించాం.
ఓకే, ఫ్యాబ్రిక్ మంగళగిరి అండి.
అవునండి, ఫ్యాబ్ ఎక్కత్తు మోడల్లో క్లాత్.
ఓకే, ఎక్కత డిజైన్ వచ్చింది మంగళగిరిలో.
అవునండి.
చూడండి ఎంత క్యూట్ గా ఉందో. మెయిన్ డిఎస్ డిజైన్ కూడా సెల్ఫ్ లో వచ్చి చాలా క్యూట్ గా ఉంది సార్. దీనికి
దీని కాస్ట్ వచ్చి వెయ్యి నలభై ఒకటి అమ్మ, మన దగ్గర ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది ఇది.
eight eighty five.
అవునండి. ఇది దుప్పటా, ఇది ఇది bottom అండి.
Okay, bottom classic combination.
చాలా బాగుంటది madam గారు, చాలా వెరైటీగా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది మేడం గారు. ఇది కూడా క్రేజీ ఐటమ్.
Okay
ఇలాగే మన దగ్గర రెడీమేడ్ డ్రెస్సులు ఉంటాయండి.
ఓకే, రెడీమేడ్ dresses కూడా ఉంటాయా?
ఆ ఉంటదండి. ఇది రెడీమేడ్ కాటన్ అండి, only cotton base cotton డ్రెస్సులు ఇవి.
okay,
ఇది కూడా ఐటమ్ చాలా బాగుంటది.
మనకి రెడీమేడ్ డ్రెస్సులు కూడా ఉంటాయండి dress materials కాకుండా, కాకపోతే ఓన్లీ కాటన్ మాత్రమే ఉంటాయి. సార్ ఇవి మీరే స్టిచ్ చేయిస్తారా?
అవునమ్మా, ఇది లేదమ్మా బ్రాండ్ ఇది.
ఓకే, బ్రాండ్ వచ్చేస్తాయా?
ఇది ఇది బ్రాండ్ది. ఇది మనకి ఇలా స్టిచ్ అయిపోయి వస్తుంది విత్ లైనింగ్ మేడం గారు. ఇది విత్ విత్ లైనింగ్ అండి, లైనింగ్ విత్ లైనింగ్.
కాటన్ కి విత్ లైనింగ్ తోనా? బా, మనకి లైనింగ్ చాలా కాస్ట్ అవుతుంది సార్. ఇవి ఎలా పడతాయండి మనకి dresses?
మనకి కాస్ట్ వచ్చి ఇది సుమారుగా ఏడు వందల పది రూపాయలు, ఏడు వందల ముప్పై రూపాయలు అలా పడుతుందమ్మా ఇది.
మనకి కాటన్ లో ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉన్నాయండి డ్రెస్సులు?
L, X L, double X L, triple X L, triple X L.
Readymade dress L, X L, double X L. Okay, L to triple X L వరకు అవైలబిలిటీ ఉందండి.
ఇది ఇది దుప్పటా.
ఇంచుమించుగా అన్ని సైజులు కవర్ అవుతుంది.
అవును, ఇది ఈ దుప్పట్టా కూడా ఇది కూడా చాలా పెద్దది వస్తుంది మేడం గారు.
ఓకే
కాటన్ దుప్పట్టా చాలా పెద్దది వస్తుంది. ఇది దుప్పట్టా, ఇది బాటమ్, టాప్. ఇందులో కూడా ఇదిగోండి ఈ ఐటమ్ అంతా కూడా మనకి ఈ ఐటమ్ అంతా కూడా readymade only dress materials ఇదంతా కూడా.
okay dresses dress materials కూడా అవైలబిలిటీ ఉంటాయండి. బట్ రెడీమేడ్ dresses అన్ని కూడా ఓన్లీ కాటన్ లో ఉంటాయి.
మేడం గారు మన దగ్గర లీస్ట్ అంటే డ్రెస్ మెటీరియల్ ఇది ఐదు వందల రూపాయలు.
ఓకే
యాక్చువల్లీ ఇది క్వాలిటీకి లైనింగ్ అక్కర్లేదండి, లైనింగ్ అక్కర్లేదు, చాలా బాగుంటది, దళసరిగా ఉంటది.
ఓకే, దళసరిగా ఉంది క్లాత్.
బాటమ్ వచ్చి మనకి ఇలా స్ట్రైప్ లైన్స్ వస్తుంది. సేమ్ దుప్పట్టా చాలా నీట్ గా.
ఇది దుపట్టానా? బా సార్, దుపట్టా ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది ఇంత మెత్తగా ఉంది?
ఇది దుప్పట్టా అండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మల్మల్ క్వాలిటీ అంటారండి ఇది. కాటన్ లో కాటన్ లో మల్మల్ క్వాలిటీ చాలా బాగుంది.
ఓకే, మనకి డ్రెస్ మెటీరియల్స్ స్టార్టింగ్ ప్రైస్ అనేది ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అమ్మ,
అసలు మీరు ప్యూర్ కాటన్ అనేది కంటికి తెలుస్తుంది, బట్ చెయ్యి వేస్తే బా కట్టుకోకపోతే ఎలా అనిపించేలా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం.
ఇది ఎక్స్ట్రాడినరీ అండి. దాని తర్వాత ఈ ఐటమ్ ఒకటి చూడండి మేడం గారు, ఇది దుప్పట్టా అండి, చాలా క్లాస్ ఉంటదమ్మా, చాలా క్లాసిక్ ఇది ఇది బాటమ్ అండి, ఇది top,
వావ్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి sir. Classic colours. Okay, top bottom మనకి బాటమ్ ఏదైతే వస్తుందో అదే డిజైన్ తోటి ఇంకా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి దుపట్టా వచ్చింది.
దుప్పట్టా దుప్పట్టా వచ్చింది, చాలా ఎక్సలెంట్ ఉంటుందమ్మా.
మనకి బాటమ్ ఇవి కూడా హెవీ క్వాలిటీతో ఉన్నాయండి.
హెవీ క్వాలిటీ వస్తుందండి.
ఇది వచ్చేసరికి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది బాటమ్ కి వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకి కాటన్ లో స్టార్టింగ్ ప్రైసెస్ అండి.
ఆర్గంజా కాటన్ అండి ఇది. దీనికి విత్ లైనింగ్ వస్తుంది,
మనకి కాటన్ లో కూడా ఆర్గంజా మిక్సింగ్ అనేవి ఉంటాయని నేను ఇక్కడే చూడడం అండి. ఈ టైప్ ఆఫ్ dress materials ఇప్పటి వరకు చూడలేదు.
చాలా బాగుంటది. అంటే ఇది కొద్ది స్టిఫ్నెస్ ఉంటది, నిలబడుద్ది నిలబడుద్ది, అఫీషియల్ గా ఉంటదమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, నిలబడుతుంది, అఫీషియల్ గా ఉంటాయి. ఆఫీస్ వేర్ కి అలాంటి వాటికి పెట్టుకున్నప్పుడు చాలా అఫీషియల్.
విత్ లైనింగ్ అండి ఇది,
ఓకే, ఇది కూడా లైనింగ్.
ఆ విత్ లైనింగ్ అండి.
మనకి ఇక్కడ మెటీరియల్స్ మోస్ట్లీ ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉన్నా బట్ అన్నిటికీ కూడా లైనింగ్స్ వచ్చేస్తున్నాయండి.
ఆర్గంజా లైనింగ్ వస్తుందండి. అంటే జనరల్ గా ఆర్గంజా అనేటప్పుడు సీ త్రూ కింద ఉంటది కదమ్మా, విత్ లైనింగ్.
అవునండి, అవును,
ఇది బాటమ్ అండి. మీరు చూసినట్లయితే బాటమ్ అందరిలా ఉండదు, చాలా హెవీ, చాలా హెవీ క్వాలిటీ.
హెవీ దళసరిగా ఉందండి.
మీరు చూడండి, చాలా క్వాలిటీ ఉంటుంది.
మెయిన్ గా వీళ్ళ దగ్గర కాటన్ ఇవి ఫ్యాబ్రిక్స్ కి నార్మల్ గా అయితే లైనింగ్ అవసరం లేదు, బట్ లైనింగ్ తో కూడా వస్తున్నాయండి.
ఇది జార్జెట్ అమ్మా, ఇది ప్యూర్ జార్జెట్ దుపట్టా.
ప్యూర్ జార్జెట్ తో మనకి దుపట్టా వచ్చింది. సార్ వీటి కాస్ట్ ఎలా పడుతుంది ఈ డ్రెస్?
దీని కాస్ట్ మనకి సుమారుగా పదకొండు వందల తొమ్మిది వందల ఎనభై అలా పడుద్దమ్మా ఇది, నైన్ ఎయిటీ.
ఓకే, మన మనకి dress materials ఎన్ని రకాల డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయో అవన్నీ కూడా చూపిస్తున్నామండి. ఇప్పుడు కోటా చూద్దాం.
ఇది ఇది కోట అమ్మా ఇది. దీని కాస్ట్ వచ్చి మనకి పన్నెండు వందల ఎనభై రెండు, మనకి వెయ్యి తొంభై పడుతుందమ్మా, థౌజండ్ నైన్టీ. ఇది కూడా అంతేనమ్మా,
మనకి ఈ సమ్మర్ లోనే కాదండి, నార్మల్ డేస్ లో కూడా కోటాలో dresses కానీ శారీస్ కానీ చాలా అఫీషియల్ లుక్ వస్తాయి. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో. ఇది ఎగ్జాక్ట్ కలర్.
చాలా బాగుంటుంది. డస్టీ మ్యాచింగ్.
ఇది విత్ లైనింగ్ అమ్మా. ఇది
ప్రతిదీ కూడా విత్ లైనింగే వస్తున్నాయి.
ఇది ఇది విత్ లైనింగ్ వస్తుంది మేడం గారు. లైనింగ్ ఇది లైనింగ్ కూడా హెవీ ఉంటుందండి, హెవీ క్వాలిటీ ఉంటుంది,
మనకి dress materials లో అన్ని కూడా mostly ninety five percent lining తోనే వచ్చేస్తున్నాయండి.
లైనింగ్ తోనే ఉంటుంది.
కాంబినేషన్స్ కానీ అసలు సార్ కోటాలో dress materials నేను బయట చూశాను, మీరు ఎంత అఫీషియల్ గా ఉంటాయంటే కట్టుకోవడానికి. బట్ ఇవి మంచి రేట్లో అయితే దొరకవండి బయట గ్యారంటీగా.
చాలా నీట్గా ఉంటుందమ్మా, చాలా బాగుంటుందమ్మా ఇది ఈ ఐటమ్.
టూ ఫైవ్ త్రీ ఉంటాయి సార్ నాకు తెలిసి.
అవును,
ఇది ఎలా సార్ ఇప్పుడు దీని కాస్ట్ ఎంత చెప్పండి?
ఇది మనకి థౌజండ్ నైన్టీ తల్లి విత్ లైనింగ్.
నేను టూ నేను two thousand two thousand two hundred లో బోల్డ్ అని చూసానండి ఇవి dress materials. ప్యూర్ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే ఖచ్చితంగా ప్యూర్ కాటన్ అండి.
కాటన్ చందేరి అండి, ప్యూర్ అండి, ప్యూర్ ప్యూర్.
ఓకే, ప్యూర్ ఏదైనా ప్యూర్ ఫ్యాబ్రిక్ ఏ ఉంటుందండి. మీకు ఏదైనా మిక్సింగ్ ఉంటే కనుక ఉందని గ్యారంటీగా చెప్పేస్తాం, అలాంటి ఏమి ఇబ్బంది లేదు. మనకి two and half metres complete.
ఇది దామన్ model mirror work
ఇది టాపా సార్?
టాప్ అండి, టాప్ లేదమ్మా, ఇది టాపు.
నేను దుపట్టా అనుకుంటున్నాను. ఓకే ఓకే,
ఇదిగోండి దాని బాటమ్.
దుపట్టా మళ్ళీ జార్జెటే వచ్చింది.
అవునండి,
దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ వచ్చిందండి.
చాలా నీట్ గా ఉంటదమ్మా, డిఫరెంట్ గా ఉంటది ఐటమ్ కూడా.
అఫీషియల్ గా కూడా ఉందండి, నీట్ గా మాత్రమే కాదు.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. మీకు బ్యాక్ సైడ్ వచ్చి సెల్ఫ్ డిజైన్ అండి,
అవును, ఓకే, ఏది కూడా ప్లెయిన్ గా వదిలేయకుండా అంతా కూడా ప్రింట్ తో వచ్చింది.
ప్లెయిన్ ఉండదండి, ఫుల్ వర్క్ అమ్మా, చివరి దాకా బ్లాకింగ్ ఇది.
ఓకే, దీని కాస్ట్ వచ్చేసి two zero six five sir. మనకి ఫైనల్ ప్రైస్ ఎంత పడుతుంది?
అవునండి, పదిహేడు అరవై అమ్మా, seventeen sixty ఆ విత్ లైనింగ్ మేడం గారు, చందేరి కాటన్ అమ్మ.
Seventeen sixty. Chanderi cotton అండి. ఫ్యాబ్రిక్ ని బట్టే కాస్ట్ అనేది డిసైడ్ అయి ఉంటుంది.
అవునమ్మా, అవునండి,
ప్యూర్ చందేరి. ఇది చూడండి మనకి ప్యూర్ చందేరి.
ప్యూర్ చందేరి, ఇది ప్యూర్ చందేరి అండి.
ఓకే, ఇప్పుడు మనం చందేరిలో కాటన్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ప్యూర్ చందేరి అన్నమాట ఫ్యాబ్రిక్.
ఇందాక కాటన్ చందేరి చూసాం. షిగోరి డై స్కర్ట్ బార్డర్, ఇది రివర్స్ లో కూడా ఇచ్చండి, ఇలాగ కుట్టించవచ్చు, ఇలాగ కుట్టించవచ్చు,
ఓకే, ఎలా అయినా వేసుకోవచ్చు, బట్ అది కిందకు వస్తేనే బాగుంటుందేమో సార్. బాగుంది
బాగుంటదమ్మా, ఎలాగన్నా బాగుంటది ఇది. దీన్ని మీకు
మనకి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ అండి. చాలా మనకి పట్టు ఫీలింగ్ వస్తుంది కదా చందేరి అంటే, సేమ్ అదే ఫీల్ లో ఉంది.
దాని బాటమ్,
బాటమ్ వచ్చేసి ఇది, దీని దుపట్టా నార్మల్ గా జార్జెట్ వచ్చింది.
దీని georgette shibori dye with tie and dye extraordinary ఉంటదమ్మా ఇది కూడా.
మనకి ప్రతి ఫ్యాబ్రిక్ లోను కూడా మోడల్ కి ఒకటి మాత్రమే చూపిస్తామండి. ఎక్కువ నెంబర్ ఆఫ్ యూజ్ కలెక్షన్ ఉంటుంది. కలర్ ఆప్షన్ అయితే చాలా చాలా ఉంటుంది. సార్ దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
మనకి పదకొండు వందల డెబ్బై ఏడు అమ్మా, మనకు థౌజండ్ పడుతుంది.
ఓకే, చందేరి ఫ్యాబ్రిక్ ఇంత ప్యూర్ క్వాలిటీ చూడడానికి పట్టు చందేరి పట్టు ఎలా ఉంటుందో అలా ఉందండి.
షైనింగ్ షైనింగ్ ఉంటది మేడం గారు,
షైనింగ్ తెలుస్తుంది చూడండి మీకు. ఇది వచ్చేసి మనకి థౌసండ్ రూపీస్ పడుతుంది డ్రెస్ మెటీరియల్ వచ్చి. Soft cotton with synthetic stones.
soap cotton. అవునండి,
కొంచెం పార్టీ వేర్ అయితే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కలర్ చూడండి, మంచి ఆనియన్ పింక్.
చాలా బాగుంటుంది.
ఇవేంటంటే మనకి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో వాడతారు కదా, చిన్న స్టోన్ బాగా మైన్యూట్ అనమాట. ఆ సైజ్ స్టోన్ తోటి వచ్చింది.
నెక్ షేప్ వస్తామండి,
ఆల్రెడీ సెమీ స్టిచ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే నెక్ ఆల్రెడీ వచ్చేసింది.
అంతేనండి. దీని రేట్ వచ్చి తొమ్మిది వందల పద్దెనిమిది అండి, మనకేమో ఏడు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. బాటమ్ చూపించింది సార్. దీనికి వచ్చేసి కాటన్ అండి బాటమ్,
ఆ కాటన్ బాటమ్ వస్తుందండి, dupatta georgette.
pure chiffon, Pure chiffon the మనకి దుపట్టా వచ్చింది.
వైట్ చాలా మందికి ఫేవరెట్ కలర్ dresses లో కానీ శారీస్ లో కానీ.
ఇది బందొచ్చి అండి, బందొచ్చి టై అండ్ డై అంటారు కదండి, బందొచ్చి అండి ఇది.
ఏంటి సార్? ఓకే ఓకే
ఇది దుపట్టా, ఇది బాటమ్.
ఓకే.
దీనికి సెల్ఫ్ కలర్ ఇచ్చామాట అండి పికాక్ కి.
అసలు ప్యూర్ బాందినీలా ఉంది సార్, కాటన్ బాందిని అండి.
హ్యాండ్లూమ్ అమ్మ, ఇదంతా కూడా హ్యాండ్లూమ్.
అసలు ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే మీకు టచ్ ఫీల్ నాకు తెలుస్తుంది కాబట్టి మీకు క్లియర్ గా చెప్పగలుగుతున్నాను.
రేటు కూడా చాలా వీలమ్మ ఇది. పదమూడు వందల నలభై ఒకటి మనకి పదకొండు వందల నలభై పడుతుందమ్మా. Eleven forty, eleven forty full hand made అండి,
eleven forty rupees పడుతుంది. కంప్లీట్ హ్యాండ్ మేడ్ అంటారా సార్?
హ్యాండ్ మేడ్ అమ్మా, ప్యూర్ చందేరి అండి ఇది, హెవీ మాట అండి ఇది.
చందేరిలో కొంచెం హెవీ క్వాలిటీ అండి. చూడండి విత్ మిర్రర్ వర్క్ తో కూడా వచ్చింది. With mirror work pure Chanderi. మీకు ఇది కాటన్ కాదండి, ప్యూర్ చందేరి. మీకు తెలుసు కదా పట్టు షైనింగ్ ఎలా వస్తుందో ఫ్యాబ్రిక్ అలా ఉంది. షైనింగ్ కూడా క్లియర్ గా తెలుస్తుంది చూడండి.
మనకి టాప్ అండి ఇది, ఇది వచ్చి బాటమ్ అండి, ఇది దుప్పట్టా అండి.
టాప్ బాటము దుపట్టా వచ్చేసి కంప్లీట్ గా georgette.
Georgette, georgette two shades.
Okay, మనకి కాటన్ లోను, ఆర్గంజాలోను, చందేరిలోను, కోటాస్ లోను అన్నిట్లోను కూడా different types of colour options, fabrics మనకి dress materials లో ఉన్నాయండి.
అవును.
అలాగే రెడీమేడ్ dresses అన్ని కూడా మనకి కాటన్ లో ఉన్నాయి. రెడీమేడ్ dresses కూడా మనకి చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఎక్స్క్లూజివ్ గా సమ్మర్ కి కాటన్ అనేది చాలా చాలా హెవీగా ఉందండి.
అంతేకాదండి, వీళ్ళ దగ్గర బాయ్స్కి గర్ల్స్కి కూడా నైట్ వేర్ అనేవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Please like, share, subscribe to acchateluguaadapilla. Thank you.